Hi friends, welcome to Rajiya Begum channel. Friends, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మలీదా ఫ్రెండ్స్ ఎలా చేసాము చూడండి ఫ్రెండ్స్. మా my sister చేసింది, మా సిస్టర్ చేసింది, చాలా బాగా చేసింది, చాలా బాగా వచ్చింది. గోధుమ రవ్వతో చేశారు, గోధుమ రవ్వ బొంబాయి రవ్వతో రోటీ. ఇదేమో ఫ్రై చేసి చేశారు, చేసింది. ఇదేమో రోటీ చేసి చేశారు, చేసింది అక్క. మా అక్క కూడా బాగా చేస్తుంది ఫ్రెండ్స్ వంటలు. అమ్మ వాళ్ళ ఇంటికాడ మేము పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అక్క అమ్మ వాళ్ళ ఇంటికాడ ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చిందో చూడండి, సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. రోటీ చేసి చేసింది. నా ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా ఇది చేసి చూపిస్తాను. Like and share, subscribe and Rajiya Begum channel. తప్పకుండా వీడియోస్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రవ్వతోటి మాత్రమే వేపి చేసాము, ఇదేమో రోటీ చేసి చేసాము. మా మా అక్క బాగా చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.